ఓమ్ని షేర్ హోల్డర్స్ 2.0 మిత్రులకు మరియు స్టాకర్ కాయిన్ ఎలా పర్చేజ్ చేయాలో, ఎలా సేల్ చేయాలో చూద్దాం. ముందుగా మీ మెటామాస్క్ యాప్ను ఓపెన్ చేసుకుంటే ఇలా కనిపిస్తుంది. ఇందులో మీది 99% ఆల్రెడీ ఎస్టీసీకి అయిన వాళ్ళు కానీ, ఈ మధ్యన V2 omni చేసుకున్న వాళ్ళైనా బిఎన్బి చైన్ ఉంది కాబట్టి ఇది బిఎన్బి బ్లాక్ చైన్ది, బిఎన్బి చైన్ ఉంది. బిఎన్బి కాయిన్ మీకు చెప్పాను కదా, గ్యాస్ ఫీ కోసం కొంచెం ఉండాలని 3.9 గ్యాస్ ఫీ కింద ఉంచాను. ఇక్కడ టీథర్ యూఎస్డిటీ ఉంది చూడండి, ఇది నియర్లీ $13 ఉంది. ఇప్పుడు ఏం చేయాలో చూద్దాం. ఎస్టీసీ కాయిన్ ఎలా పర్చేజ్ చేయాలో ఒకసారి మనం చేద్దాం. ముందుగా ఉదాహరణకు నేను మన గ్రూప్లో పెట్టిన ప్యాంకేక్ స్వాప్ వెబ్సైట్ యొక్క అడ్రస్ ఇట్లా కాపీ చేసుకుంటున్నాను. చేసుకొని మన వెబ్సైట్లోకి ఏది మెటామాస్క్ యాప్లోకి వచ్చేసాను. మెటామాస్క్ యాప్లో కింద 1 2 3 4 5 ఆప్షన్స్ ఉంటాయి, మీకు తెలుసు. ఈ ఆరో మార్కు పక్క పొంటి ఉన్న డిస్కవర్ క్లిక్ చేస్తే మీకు మనకు మామూలుగా ఇప్పుడు ఎట్లా ఏదో ఒకటి ఓపెన్ అవుతుంది. ఇక్కడ రౌండ్ బాక్స్ ఉంది, ఇందులో 4 అని ఉన్నది. దీని మీద క్లిక్ చేస్తే మనకు కొత్తది కావాలి కాబట్టి ప్లస్ అంటే ఖాళీ ఓపెన్ అవుతుంది, మీ అందరికి తెలుసు కొంతమందికి. ఇక్కడ ఇట్లా పోర్ట్ఫోలియో మెటామాస్క్ అని ఏదో సమస్య ఉంది, దాన్ని కట్ చేసేయండి. చేసి ఇప్పుడు మనం ఏదైతే అక్కడ కాపీ చేసుకున్నామో దాన్ని ఇక్కడ పెట్టేసి ఫార్వర్డ్ చేసేస్తే మనకు ప్యాంకేక్ స్వాప్ది వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అయిన తర్వాత మనకు ఇక్కడ కనెక్ట్ వ్యాలెట్ అని ఉంటుంది. ఇంతకుముందు మనం ఏదైతే ఓమ్ని 2.0 కూడా ఇలాగే లాగిన్ అయ్యే వాళ్ళ మీ అందరికి తెలుసు. ఇలా ఉంది, ఆల్రెడీ చూస్తుంది, మీకు కనిపిస్తుంది చూడండి, the omni stock IO అని. మనం ఇలాగే లాగిన్ అయినాం. ఇలా ఐడి పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ అయినాం. ఇప్పుడు మనం ఎస్టీసీ కాయిన్ గురించి చూస్తున్నాం కాబట్టి ఇట్లా ప్యాంక్ స్వాప్ను ఇందులోనే ఓపెన్ చేసినాం, కనెక్ట్ చేసినాం. ఇప్పుడు కనెక్ట్ అయిపోయింది. మనం ఇంతకుముందు ఇక్కడ కనెక్ట్ అని ఉంది కదా, దాని చేయగలిగి వెళ్ళిపోయేసరికి కనెక్ట్ అయిపోయింది. కనెక్ట్ కాగానే మనకు మెటామాస్క్లో ఉన్న బ్యాలెన్స్ ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఉదాహరణకు చిన్నగా కనిపిస్తుంది. ఇప్పుడు మీకు క్లారిటీగా చూపించడానికి కోసం చెప్పే ప్రయత్నం చేస్తాను కాబట్టి ఇక్కడ మనం కొనాలంటే ఏం చేయాలి, ముందుగా ఈ ప్లేస్లో ఫ్రమ్ అంటే యూఎస్డిటి యూఎస్డిటి సెలెక్ట్ చేయాలి. యూఎస్డిటి సెలెక్ట్ చేయగానే ఇక్కడ మీకు చిన్న కనిపిస్తుంది చూడొచ్చు, 13.47 అంటే నా దగ్గర ఇప్పుడు 13.47 యూఎస్డిటీలు ఉన్నాయని చూపిస్తుంది. నెక్స్ట్ కింద ఈ కేక్ అని ఉన్న ప్లేస్లో ఇక్కడ చేయగలిగిస్తే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటిది అంటే ఎస్టీసీ కాయిన్ కావాలి. నేను ఆల్రెడీ కనెక్ట్ చేశాను కాబట్టి ఇలా కనిపిస్తుంది. లేదంటే మనం ఇలాగే సేమ్ ఒక పేజ్ ఓపెన్ చేసినాం, ఏదైతే మన కంపెనీది గ్రూప్ ఓపెన్ చేశానో ఇక్కడ ఎస్టీసీ కాయిన్ది ఉంటుంది, మీకు తెలుసు. ఇది కాపీ చేసుకున్నా, ఏది block chest contract address STC coin. ఇక్కడికి వచ్చేసి మనము ఈ ప్లేస్లో ఇలా అని పేస్ట్ చేస్తే మనకు ఇలా ఎస్టీసీ కాయిన్ది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఎస్టీసీ కాయిన్ రాగానే ఏం కనిపిస్తుంది అంటే ఇక్కడ ఆల్రెడీ ఇంతకు ముందే నాకు మెటామాస్క్లో 1,17,095 టోకెన్స్ ఉన్నాయి కనిపిస్తుంది. ప్లస్ ఇక్కడ పైన 10 USDT కనిపిస్తుంది మీకు. ఇది దీనికి మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి. ఇక్కడ నేను మెయిన్ పేజీలోకి వచ్చేస్తే మీకు చూడొచ్చు, ఇక్కడ BNB 3.96, USDT 13.44, STOCKER COIN 1,17,095 ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది చూసారా? కాబట్టి ఇలా ఇందులోకి రాగానే మీకు అదే కనిపిస్తున్నాయి, 13 USD కనిపిస్తుంది, ఇది కనిపిస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా $13 ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ $1 కొట్టి చూపిస్తాను, మీకు చూడండి. $1 టైప్ చేయగానే మీకు ఇక్కడ ఎన్ని వస్తున్నాయో ఇక్కడ చూపిస్తా చూడండి. ఇక్కడ రౌండ్ అవుతుంది. $1 నేను కొంటా అని చెప్తే ఇక్కడ ఎస్టీసీ కనెక్ట్ చేసుకొని మనకు చూపిస్తుంది ఎంత వస్తున్నాయి. $1కు ఇప్పుడు 99 వస్తున్నాయి, 99.4868. ఏం చేస్తున్నా నేను? బై చేస్తున్నా. $1 ఇక్కడ ఇచ్చిన, ఇక్కడ కింద ఇలా ఇచ్చిన, ఇస్తే బై ఏం చేస్తున్నామంటే స్వాప్ అంటే చాలు. ఇట్లా స్వాప్ అనగానే మీకు ఇగో మీరు $1 ఇస్తున్నారు అని మీకు 99.486 ఇస్తున్నా ఇవ్వన్నా అనే టైప్లో మనకు వస్తుంది. ఆటో 5% ఫీ అంటుంది. ఇప్పుడు కన్ఫామ్ స్వాప్ అన్నాను, చూడండి ఏమవుతుంది. అప్రూవ్డ్ USDT అంటుంది, USDT తీసుకుంటుంది. మనం ఇంతకుముందు ఏదైతే 2.0 వెబ్సైట్ మనం కనెక్ట్ చేసేటప్పుడు ఇలాగ చేసాం, మీకు యాదకుండొచ్చు. ఇలా మనం నెట్వర్క్ ఫీ బ్యాలెన్స్ ఎంత ఉంది, స్పెండింగ్ ఎంత చేస్తున్నాం, ఇలా మనకు చూపిస్తే అప్రూవ్ అనగానే మనకు కాయిన్స్ వచ్చేస్తాయి.
నేను బ్యాక్ వస్తున్నా, ఎందుకంటే ఎలా కొనడం అనేది మీకు ఒక ఐడియా కోసం చూపించాను, నేను కొనలేదు. అలా విధంగా సెల్ కూడా ఇక్కడ చూపిస్తూ కనిపిస్తుంది, అది కూడా ఒకసారి మీకు చూడొచ్చు. ఇప్పుడు ఈ ప్లేస్లో ఉల్టా ఇట్లా అన్నాం అనుకోండి, ఇక్కడ ఈ బటన్ దీన్ని క్లిక్ చేయగానే ఇది ఇటు ఇది టచ్ చేస్తాయి. ఎస్టీసీ ఇప్పుడు మనం అమ్మాలనుకుంటున్నాం, యూఎస్డిటీ మనకి ఇవ్వాలనుకుంటుంది కంపెనీ. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, ఇగో నేను ఇక్కడ $1 టైప్ చేస్తే ఆడ అంత వస్తుంది. లేదు ఇక్కడ మన ఇష్టం, ఇలా నేను ఎన్ని డాలర్ టైప్ చేయబుద్ధి, ఎన్ని కాయిన్స్ అని అమ్మబుద్ధి అవుతుంది. ఉదాహరణకు నాకు 1000 ఎస్టీసీ టోకెన్ అమ్మబుద్ధి అవుతుందని చేశాను అనుకోండి, కింద ఎంత కనిపిస్తుందో మీరు చూడండి. అక్కడ 1000 కాయిన్స్ నేను అమ్ముతానా కానీ నాకు ఇక్కడ కింద ఇగో $10 ఇస్తా అని చెప్తుంది. 10.05 USDT total కింద 0.495 అనేది మనకు వస్తుందని చూపిస్తుంది. ఇక్కడ స్వాప్ అనగానే ఇక్కడ చూపిస్తుంది 1000 టోకెన్లు మీరు అమ్ముతా అంటున్నారు, మీకు $10 ఇస్తున్నా అనే టైప్లో. ఇక్కడ జస్ట్ కన్ఫామ్ స్వాప్ అంటే ఇగో ఇలా అవుతూ మనకు కాయిన్లు కంపెనీ తీసేసుకుంటుంది, మనకు డాలర్స్ యాడ్ అయిపోతాయి. చూడండి మ్యాక్సిమం అది మనకు అవసరం లేదు. ఇది నెక్స్ట్ ఇట్లా అన్నాము ఎగ్జాంపుల్, ఇక్కడ చూపిస్తుంది నాకు టోటల్ ఉన్నాయన్ని, అందులోకి రెండు తీసుకుంటుంది అంటే చూపిస్తూ నువ్వు ఇస్తా అని చెప్తుంది. ఇలా బయ్యింగ్ కానీ సెల్లింగ్ కానీ మీరు చేసుకోవచ్చు. నేను జస్ట్ మీకు చూపించడానికి కాబట్టి నేను కంప్లీట్ కొనడం లేదు. ఇలా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు మనకు బయ్యింగ్ సెల్లింగ్ మీకు ఒక ఐడియా వచ్చేసిందని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను పర్ఫెక్ట్గా ప్రస్తుతానికి కొనదలుచుకోలేదు, డాలర్స్ కావాలి కాబట్టి నాకు ఉంచుకున్నాను. ఇప్పుడు మీకు బయింగ్ ఎలా స్వాప్ చేయడమే, సెల్లింగ్ ఎలా స్వాప్ చేయడం. ఇలా ఎస్టీసీ పైనుండి కింద యూఎస్డిటీ వస్తే మనం అమ్ముతున్నట్టు ఎస్టీసీ మన దగ్గర ఉంటే, లేదు ఇలా ఇలా అయిపోయింది చూడండి. ఇప్పుడు యూఎస్డిటీ $10 నేను ఇస్తా అంటే ఉదాహరణకి ఇలా మీకు ఎన్ని వస్తాయి అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇలా మనం ఎన్ని డాలర్లు సెలెక్ట్ చేస్తున్నాము. ఉదాహరణకు ఇప్పుడు మనం అకౌంట్స్ యాక్టివేషన్ కోసం కంపెనీ $10 పేమెంట్ చేయమన్నది, వాల్యూ $10 వాల్యూ ఎస్టీసీ అన్నది. ఇక్కడ $10కు ఎన్ని వస్తాయని ఇవ్వచ్చు. అయ్యో సార్ మరి కంపెనీ ఎస్టీసీ 1000 అన్నది కదా, నేను 1000 అయ్యానంటే ఏమీ లేదు. $10లకు ఎన్ని టోకెన్స్ వస్తాయో అన్ని టోకెన్లు కొని పెట్టేసుకుంటే చాలు, వీటితోనే మీకు యాక్టివేషన్ అయిపోతుంది. మీకు అలా చూపిస్తుంది, రేట్ను బట్టి ఎక్కువ తక్కువ చూపిస్తుంది. అలా $10 వాల్యూ ఎన్ని ఉంటాయి, ఇప్పుడు 994 ఉన్నాయి, అంటే 6 టోకెన్లు తగ్గింది. జస్ట్ ఎప్పుడు జస్ట్ 4-5 అవర్స్ అవుతుంది కదా మనకు రన్ అవి స్టార్ట్ అయ్యి 3.5-4 అవర్స్ అవుతుంది మనకు దాదాపు. ఇది ఏది ఎక్స్చేంజ్ స్టార్ట్ అయ్యి ఈ లోపు మనకు 6 టోకెన్లు తగ్గినాయి. అంటే ఒకవేళ మీరు 2-3 గంటల కింద కొనిపెట్టుకుని ఉంటే మీరు ఏవి ఈ $10 యాక్టివేషన్ చేసుకోకుండా ఆగి ఉంటే అవి మీకు 1000 వచ్చేటి, యాక్టివేషన్ కోసం టైంలో 994 తీసుకునేది మీకు 6 మిగిలేటి. ఇది మనం పర్చేజ్ చేయాల్సిన విధానం. ఇలా మనం పర్చేజ్ చేసిన టోకెన్స్ మనకు ఆల్రెడీ ఈడ ఏదైతే స్టాకర్ కాయిన్లో మెయిన్ పేజీలో ఖర్చు ఉంటే మీకు తెలుసు. సింపుల్గా పర్చేజ్ చేయగానే ఈడ వచ్చిన తర్వాత మీరు చేయాల్సింది ఏమిటి అంటే, మనము ఏదైతే మన ఓమ్ని స్టాక్ ఐఓ కొత్త వెబ్సైట్ ఉందో ఈ వెబ్సైట్లో ఆ అకౌంట్ను మనం లాగిన్ కావాలి. అకౌంట్లో మనం లాగిన్ కావాలి. ఇలా లాగిన్ అయితే మీకు తెలుసు, యాక్టివ్ కాకముందుకు ఏమవుతుంది, ఇక్కడ ట్రాన్సాక్షన్ పేజ్లో ఇన్యాక్టివ్ అని ఉంటుంది. ఇక్కడ కింద యాక్టివేషన్ పేజీలో ఇన్యాక్టివేషన్ ఉంటుంది, మీకు తెలుసు. యాక్టివేట్ నెంబర్ని కొట్టాలి. యాక్టివేట్ నెంబర్ కొట్టాలనుకున్నప్పుడు ఇప్పుడు మేము ఆల్రెడీ అయిపోయింది కాబట్టి పాత ఇలా ఉంది. కొత్త వాళ్ళకైతే మీకు తెలిసి ఉంటుంది ఆల్రెడీ. ఇప్పుడు అయినా వాళ్ళు చూస్తున్నా, you need basic account activation, you need 1000 STC to activate your account అంటుంది. అంటే 1000 టోకెన్లతోని మీరు యాక్టివేట్ చేసుకోండి అంటుంది. ఇది రేపు రాను రాను ఏమవుతుందంటే టోకెన్ వాల్యూ పెరిగిన కొద్దీ ఈ టోకెన్లు ఇక్కడ తగ్గుతుంటుంది. $10 వాల్యూ, అంతేగాని 1000 టోకెన్లు కంపల్సరీ కాదు. ఇది మీరు ఒకసారి ఐడియా ఉంచుకోవాలి. ప్రస్తుతానికి 1000 చూపిస్తుంది, కానీ కాయిన్ రేటు అప్డేట్ అయినా కొద్దీ ఇక్కడ కూడా అప్డేట్ అవుతుంది. మనకు $10 వాల్యూ ఇవ్వాలి కాబట్టి $10కి ఎన్ని టోకెన్లు వస్తాయి అన్ని టోకెన్లతోని యాక్టివేట్ చేసుకుంటాం. అది మీకు క్లారిటీగా తెలవడానికి కోసం చెప్తున్నా. ఇది మనం మన మెటామాస్క్లో బయింగ్ సెల్లింగ్ ఎలా చేయాలనో చెప్పే ప్రయత్నం చేశాను. క్యాన్సిల్ అయినా అని బ్యాకప్ వచ్చిందని చెప్పేసి మీరు బ్యాకప్ రావాల్సిన అవసరం లేదు. మీరు ఆల్రెడీ కొనుక్కోవాలనుకుంటారు కాబట్టి డైరెక్ట్గా పర్చేజ్ చేసుకోండి. దీనిపై ఇంకేమైనా అనుమానాలు ఉంటే మళ్ళీ మరోసారి రేపు కానీ కానీ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంతవరకు అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనం ఫస్ట్ ఇలా డాలర్స్ ఉంచుకోవాలి, బిఎన్బి కాయిన్ ఉంచుకోవాలి, ఈ పేజీలోకి వెళ్ళాలి. ఇక్కడ మనం ఏదైతే పర్చేజ్ చేయాల్సిన సైట్ ఏందో ప్యాన్కేక్ స్వాప్ ఫైనాన్స్ది తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. ఇక్కడ మనం కనెక్ట్ చేస్తాము. కనెక్ట్ చేసిన తర్వాత $1 కొడితే $1కి ఎన్ని వస్తాయి ఇట్లా కొట్టగానే మీకు చూపిస్తుంది. $1 కొట్టగానే ఇక్కడ అప్డేట్ చేసుకొని మీకు 9 ఎన్ని ఇస్తా అనేది ఇక్కడ చూపిస్తుంది. నేను ఒకటే పెట్టిన కదా, అక్కడ అప్డేట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు 99.4868 మీకు వస్తాయి అని చెప్తుంది. అంటే $1కు 99 STC కాయిన్లు వస్తున్నాయి, 0.48, ఒక హాఫ్ కాయిన్ తక్కువ వస్తుంది ఆల్మోస్ట్. ఇలా ఆ టైంకు ఉన్న రేటును బట్టి మనకు వస్తుంది. ఇలా మనం అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు.
ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thank you friends, best of luck all. త్వరలో మరిన్ని అప్డేట్స్, మన 2x సంబంధించిన వివరాలు, 2x కూడా 100కు 100% ఈ మంత్లో మీరు క్యాచ్ చేసుకుంటారు, అందులో ఎలాంటి అనుమానాలకు తావులేదు. సార్ కూడా ఆల్రెడీ ఆ కన్ఫర్మేషన్ మనకు చేశాడు. కాబట్టి ఒక వారం అటు ఇటుగా ఈ వీక్లో ఆల్రెడీ ఈ అప్డేట్ వచ్చేసింది కాబట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎక్స్చేంజ్లో లిస్ట్ అయిపోయింది, ప్యాంకేక్ స్వాప్లో బై అండ్ సెల్లింగ్ చాలా అయిపోయింది. ఉన్న వాళ్ళు అమ్ముకోవచ్చు, కానీ రేటు బాగా తక్కువ ఉంది కాబట్టి ఆగుదాం. ఒక 2-3 రోజుల్లోనే ఈ రేటు మంచి చెప్పాయి. ఎందుకంటే ఇప్పుడు చూశారు కదా, 2-3 గంటల్లోనే ఎంత తేడా వస్తుందో మెల్లమెల్లగా. ఇక యాక్టివేషన్ స్టార్ట్ అయిందంటే $10 యాక్టివేషన్ అంతా ఏదైతే చేస్తున్నామో మనం అకౌంట్ యాక్టివేషన్కు అవన్నీ కూడా బర్న్ అయిపోతాయి, అంటే కైన్లు తగ్గుతాయి. కాబట్టి కాయిన్లు తగ్గే గారికి రేటు పెరుగుతుంది, మీ అందరికీ తెలిసే. అలా ఎవ్రీ అకౌంట్ యాక్టివేషన్కు 1000 టోకెన్లు అంటే $10 వాల్యూ తగ్గుతూ ఉంటాయి కాబట్టి, బర్న్ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ మొత్తంలో కాయిన్ రేట్ కూడా పెరుక్కుంటూ పెరుక్కుంటూ వెళ్తుంది. కంపెనీ 1 ఇయర్ పాటు మనకు ఫ్రీ ఐసీఓలు ఇచ్చిన టోకెన్స్తోనే రొటేషన్ అంటే బై బై సెల్లింగ్ చేస్తూ ఉంటుంది కాబట్టి కాయిన్ రేటు మంచిగా పెరిగే అవకాశం ఉంటుంది. అవకాశం ఉన్న వాళ్ళు కొంత ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు మీరు కొనుక్కునే రేటుకు అమ్ముకునే రేటు కొంచెం తేడా లాభం చూసుకొని అమ్ముకునే ప్రయత్నం చేసుకోవచ్చు. ఇది మన అకౌంట్ యాక్టివేషన్ చేయడానికి కానీ, లేదా మన ఎస్టీసీ కాయిన్ కొనుక్కొని ఉంచుకోవడానికి కానీ అమ్ముకోవడానికి కోసం చేయాల్సిన పద్ధతి. Thank you, best of luck all. మనం ఒమ్ని 2 పాయింట్ ద్వారా గణనీయమైన పురోగతి సాధించబోతా ఉన్నాం. రాబోయే 5 నుంచి 10 సంవత్సరాలు మనం ఒక ఎంప్లాయ్మెంట్ లాగా మనం ఈ వర్క్ చేసుకోవచ్చు మన కంపెనీలో. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే ఏంటిదో, లైఫ్లో ఎలాంటి సక్సెస్ ఇప్పటివరకు లేని వాళ్ళు కూడా మీరు సక్సెస్ అయి చూపించవచ్చు, బాధ్యత ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా. Thank you friends, best of luck all.